సాధారణంగా పామును చూస్తే ఎవరికైనా హడల్. అందులోనూ కసికి ప్రతీకారంగా పోలికగా పిలువబడే నాగుపాములంటే మరీ హడల్. అలాంటి నాగుపాముతో నాగరాజ్ అనే యువకుడు మద్యం మత్తులో చెలగాటమాడాడు. ఒక దశలో నాగరాజు చేష్టల నుండి తప్పించుకోవడం ఎలా అన్న రీతిలో నాగుపాము ఉక్కిరిబిక్కిరికి గురి అయింది. తప్పించుకునే దారి లేక నాగరాజును కాటు వేసింది. ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లా kadiri వద్ద బుధవారం చోటు చేసుకుంది. పాము కాటుకు గురైన నాగరాజు ప్రస్తుతం ఆస్పత్రి పాలై చికిత్స పొందుతున్నాడు.
కరిచిందా? కరిచిందా అదే? కరిచిందా?
ఓకే పిచ్చిబాగా ఏమో
కరిచింటుందా?
కలిసిందంట, కేసు కలిసిందంట అది.
మళ్ళా వేసా, మళ్ళా వేసా, మళ్ళా వేసా, వేసా.
అప్లోడ్.
అయిపోయా. పోలీసులకు ఫోన్ చేయలేదా ఎవరు? ఫోన్ చేయడు పోలీసులకు. ఆ?
కలిసిందా? కలిసింది, కలిసింది.
కరిచిందిలే. అంబులెన్స్ అన్న ఫోన్ చేయడు ఎవరన్నా పాపం.
ఫోన్ చేయలేక పాము డాక్టర్ ఆడ కొనేరు దగ్గర ఉంది పాము డాక్టర్.
అంబులెన్స్ అన్న ఫోన్ చేయండి.
ఆయన పాములు పడతాడు ఆయన ఆయన పాములు పడతాడు.
పచ్చ ఇష్టమే కదా అది.
వేసిందిలే, ఇప్పుడు వేసింది కానీ.
కలిసింది ఇప్పుడు. వేసిందిలే.
నాకు కింద ఉంది.
బండి ముందు తీసుకురా.